Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ ముందుగా శుభ గురువారం. ఈ గురువారం ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి గురువారం మనం ప్రత్యేకంగా వింటున్న కార్యక్రమం సాయినాథుని జీవకారుణ్యం. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఈరోజు కూడా ఇదే శీర్షికలో ముచ్చటగా మూడు చిన్ని చిన్ని కథలు, చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చే కథల్ని చెప్పుకుందాం. ధర్మవీర శ్రీ ధర్మరుచి జైన భిక్షువు గురుసేవలో ఉండేవాడు. ఒకనాడు భిక్ష సేకరిద్దామని బయలుదేరాడు. ఒక ఇంటి ముందు ఆగాడు. ఆ గృహిణి కొద్దిసేపటి క్రితం ఏదో వంటకాన్ని తయారు చేసింది. ఆ వంటకం చూడడానికే బాగుండలేదు. నోటిలో కూడా పెట్టుకొనలేదు ఆమె. కొంత సమయం గడిచింది. జైన సన్యాసి భిక్షకు వచ్చాడు. ఆయనకు భిక్షగా అది వేస్తే సరిపోతుందనే ఆలోచన వచ్చింది. ఆమె ఆ ఆహారాన్ని భిక్షగా ఇచ్చింది. దానిని తన గురువు వద్దకు తీసుకుపోయారు. గురువు చూడగానే ఆ ఆహారం విషపూరితమైనదని గ్రహించాడు. అది విషాహారం, ఎక్కడైనా జాగ్రత్తగా పారవేయము అని ఆదేశించాడు గురువు. ఆ విషాహారాన్ని పారవేయడానికి దూరంగా వెళ్ళాడు ఆ శిష్యుడు. ఒక మెతుకు క్రింద పడ్డది. వెంటనే ఆ మెతుకు చుట్టూ చీమలు చేరి ఆ ఆహారాన్ని తిన్నాయి. వెంటనే ఆ చీమలు చనిపోయాయి. ఆలోచించాడు ధర్మవీర, ఆ ఆహారాన్ని ఎక్కడ పడవేసినా వేలకు వేల జీవరాశులు మరణిస్తాయి. అవి అలా మరణించడం అతనికి ఇష్టం లేదు. తానే ఆ ఆహారాన్ని తిన్నాడు. ప్రాణం పోయింది, కీర్తి మిగిలింది. అసంఖ్యాక ప్రాణుల కోసం తాను జీవిస్తే ఎంత, మరణిస్తే ఎంత. ఇది మహాత్ముల దృక్పథం. అద్భుతం. రెండవ కథ, వద్దంటే వినాలి.
త్రైలింగస్వామి తెలుగువాడైనా తెలుగువారికి ఇతరుల కంటే చాలా తక్కువ తెలుసు. ఆయన భారతదేశపు పుణ్యక్షేత్ర పర్యటన చేశారు. ఆ సమయంలో ఆయనకు వేరే పేర్లు ఉన్నాయి. నేపాల్ దేశంలో ఆయన సంచరించినప్పుడు ఆయన పేరు గణపతి స్వామి. నేపాల్ అడవుల్లో కాయ కసరలు తింటూ తపస్సు చేసుకునేవాడు ఆయన ఒక చెట్టు కింద కూర్చుని. నేపాలు రాజు బంధువు ఆ అడవుల్లోనికి వేటకై వచ్చాడు. పులిని చూచాడు, తుపాకీ పేల్చాడు, గురి తప్పింది. ఆ పులి పరిగెత్తుకుంటూ పోయి తపస్సు చేసుకుంటున్న గణపతి స్వామి పాదాల వద్ద కూర్చున్నది. ఆ దృశ్యం చూచి రాజబంధువు ఆశ్చర్యపోయాడు. స్వామి కన్నులు తెరిచి చెయ్యి పైకి ఎత్తాడు. అది పులికి రక్ష అయ్యింది. అది పులిని చంపవద్దని రాజు బంధువుకు ఆజ్ఞ అయ్యింది. జీవం పోయలేని వారికి జీవిని చంపే హక్కు లేదు అన్నారు గణపతి స్వామి. రాజబంధువు మహారాజు వద్దకు పోయి ఆ వార్త చెప్పాడు. మహారాజు వచ్చాడు. జీవహింస చేయవద్దని నచ్చచెప్పి ఆ మహారాజుకు దీక్షను ఇచ్చాడు గణపతి స్వామి. ఎందరో మహానుభావులు జీవకారుణ్యాన్ని బోధిస్తూ వచ్చారు. అందరూ ఆ హితవచనాలను వినేవారే, పాటించేవారు మాత్రం బహు కొద్దిమందే. ముచ్చటైన మూడవ కథ. పేరాల వాస్తవ్యులైన దేవేంద్రనాథ్ కుమార్తె ఇందిర. ఈమె తండ్రి వలె సాయి భక్తురాలు. ఒకనాడు ఆమె తన గదిలో పరుండి ఏదో ఆధ్యాత్మిక గ్రంథమును చదువుతున్నది. ఇంతలో ఆమె తండ్రి ఇందిరా ఇందిరా అని పిలిచినట్లు అనిపించింది. వెంటనే ఆమె బయటికి వెళ్ళి చూసినది. అక్కడ తన తండ్రి లేడు. అయితే ఆ గొంతు ధ్వనిని పొరపాటుగా విని ఉండవచ్చునని సమాధానపరుచుకున్నది. అప్పుడే ఆంజనేయ స్వామి గుడి నుండి ప్రసాదము తెచ్చిన పూజారి ఆమెకు కనిపించాడు. ఆ ప్రసాదాన్ని తీసుకుని దాచిపెట్టి తిరిగి తన మంచం మీదకు రాబోతోంది. ఆ మంచం మీద పాము కనిపించింది. ఆమె పాము పాము అని అరవగా కొందరు వచ్చారు. ఆ పామును చంపుదామనుకున్నారు వారు. ఆమె వారిని వారించింది. ఆ పామును ఊరి అవతలనున్న అడవిలో విడిచిపెట్టి రమ్మని కోరింది వారిని. వారు ఆ పామును పట్టి ఊరి చివర ఉన్న అడవిలో వదిలిపెట్టారు. ఆమె జీవకారుణ్యానికి సంతసించడం కాదు, ఆమె వలె అహింసను వీలైనంతగా ఆచరణలో పెట్టడమే మనము చేయవలసిన పని. అద్భుతం. మూడు కథలు మనకు మూడు సూచనలు మనకు చేశాయి. సో వీలైనంత వరకు తప్పకుండా మనం ప్రాణులని రక్షించడానికి ప్రయత్నిద్దాము. ప్రాణులు కూడా మనకి ఎన్నో రకాలుగా మనల్ని కాపాడుతున్నాయి కాబట్టి అద్భుతమైన కథ ఇది. చాలామందికి షేర్ చేయండి, ఎక్కువ మందికి తెలియని కథలు ఇవి. సో మీరు కూడా విన్నారు కాబట్టి ఈ కథకు ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో అద్భుతమైన కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.